అది తన గురించి చెప్తూ ఉండేవాడు, నాన్న చరి ఇంటెలిజెంట్ డైరెక్టరు, చాలా మంచి డైరెక్టరు, చాలా బాగా హ్యాండిల్ చేస్తాడని. ఆది బేసిక్లీ ఆది ఈజ్, నేను అంతే, Aadi is also director's actor. ఎందుకంటే ఒక డైరెక్టరు ఒక స్క్రిప్టు ఎంతో మదనపడి దాన్ని రెడీ చేసుకుని ఒక దానికి ఒక ఆర్ట్ ఆర్క్ వేసుకుని ఈ క్యారెక్టర్ ఇలా ఉండాలి, ఈ క్యారెక్టర్ ఇలా బిహేవ్ చేయాలని చెప్పి ఇన్ని క్యారెక్టర్స్ని అతను డిజైన్ చేసుకుని వచ్చిన తర్వాత మన ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు కానీ ఇంటర్ఫిరెన్స్ ఉండకూడదన్న ఒక యాక్టర్ నేను కూడా. చాలా వరకు ఆది కూడా అదే వచ్చింది. He is always a director's actor. So cinema చూసినప్పుడు బా భలే భలే లాక్ చేసుకుంటే లేడు, భలే చేసుకుంటే దీన్ని ఎలాగా దీన్ని ఎలాగా అని మీకు చెప్పాను ఆల్రెడీ. ఫస్ట్ టైము ఒక సినిమాలో నేను చాలా వాయిస్ ఓవర్లు ఇచ్చాను. నా వాయిస్ ఓవర్ కూడా మంచి పేరు వచ్చింది ఈ సినిమాకి, because ఒక చాలా <laughs> సో ఈ వెయ్యి సినిమాలు చెప్పిన తర్వాత ఇప్పుడు నా వాయిస్ ఓవర్ గురించి కూడా sir we are also plus point అంటూ ఉంటే that's also a great feel. Thanks for giving me that opportunity. <laughs> ఎందుకంటే ఏదున్నా జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి.